ప్రస్తుతం నడుస్తున్నది డిజిటల్ యుగం. అరచేతిలో ఇమిడిపోయే సెల్ఫోన్తో సమస్త సేవలు పొందే వీలు కలుగుతోంది. కొత్త ఏడాదిలో సాంకేతికతలు మరింత ఎత్తుకు ఎదిగే అవకాశం కనిపిస్తోంది. సేవలు మరింత సులభంగా అందే సూచనలు ఉన్నాయి. ఇంతవరకు బాగానే ఉన్నా దాని మాటున మోసాలు కూడా పొంచి ఉన్నాయి. ముఖ్యంగా సైబర్ నేరాలు మరింత పెచ్చుమీరే అవకాశం ఉంది. మరి అలా కాకుండా ఉండాలంటే నూతన సంవత్సరంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇవి మాత్రమే కాదు, పరిసరాల శుభ్రత, ఆరోగ్య పరిరక్షణ, వృధాను అరికట్టడానికి కొత్త ఏడాది ఎలాంటి వ్యూహాలను అనుసరించాల్సిన అవసరం ఉంది?
కాలం గడుస్తున్న కొద్దీ సాంకేతికత కూడా పెరిగిపోతోంది. గతంలో ఎప్పుడూ చూడని వస్తువులు అందుబాటులోకొస్తున్నాయి. ఆయా వస్తువులు మనుషుల జీవితాలను సులభతరం కూడా చేస్తున్నాయి, శ్రమను తగ్గిస్తున్నాయి. అలాంటి వాటిలో ఒకటి స్మార్ట్ ఫోన్. సమాచార మార్పిడి, వినోదం, నగదు చెల్లింపులు మొదలు అనేక సేవలను ఒక్క క్లిక్తో పొందే సదుపాయం కల్పించింది ఈ స్మార్ట్ ఫోన్. అయితే అదే సమయంలో సైబర్ మోసాలకు కూడా ఇది వేదికగా మారింది. స్మార్ట్ ఫోన్ వేదికగా రకరకాల మోసాలకు పాల్పడుతున్నారు కేటుగాళ్లు. కొత్త కొత్త పద్ధతుల్లో ప్రజలను బురిడి కొట్టిస్తున్నారు. అయితే ఇందులో మోసగాళ్ల చర్యలకు తోడు ప్రజలు అప్రమత్తంగా లేకపోవడం వల్ల కూడా మోసాలకు వీలు కలుగుతోంది. ముఖ్యంగా ఉన్నత విద్యావంతులు కూడా మోసాల బారిన పడుతున్నారు. దీనికి కారణం తమ చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోవడం. దీనివల్లే ఎక్కువ మంది సైబర్ మోసాల బారిన పడుతున్నారు. దేశంలో దాదాపు ప్రతిరోజూ ఎక్కడో అక్కడ సైబర్ మోసాలు జరుగుతున్నాయి. ఇన్ని జరుగుతున్నా ప్రజలు వాటి గురించి తెలుసుకోకపోవడం, అవగాహన పెంచుకోకపోవడం వల్ల సులభంగా సైబర్ కేటుగాళ్ల వలలో చిక్కుకుంటున్నారు. కొత్త ఏడాదిలో సైబర్ నేరాలు మరింత పెచ్చుమీరే అవకాశం కనిపిస్తోంది. అందువల్ల ప్రజలు ఇంకా ఎక్కువ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రజలు తమ చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. దీనికోసం ప్రతినిత్యం టీవీల్లో న్యూస్ చూడాలి, వార్తాపత్రికలు చదవాలి, సైబర్ నేరాలు ఎలా జరుగుతున్నాయో గమనించాలి, కేటుగాళ్లు ఏ తరహాలో మోసాలకు పాల్పడుతున్నారో పరిశీలించాలి. తమకు అలాంటి పరిస్థితి ఎదురైతే ఎలా తప్పించుకోవచ్చో తెలుసుకోవాలి. ఇటీవల కాలంలో సైబర్ మోసాల్లో బాగా వినిపిస్తున్న పేరు డిజిటల్ అరెస్ట్. పోలీసులు, దర్యాప్తు సంస్థల పేరుతో వీడియో కాల్ చేసి కేసుల్లో ఉన్నారని బెదిరించి డబ్బులు కాజేయడమే ఈ డిజిటల్ అరెస్ట్. ఇటీవల కాలంలో దీని బారిన పడి కోట్లలో కూడా అనేక మంది డబ్బులు కోల్పోయిన సంఘటనలు ఉన్నాయి. అందువల్ల ఇలాంటి వాటి గురించి తెలుసుకుంటూ ఉండాలి. తరచూ మీడియా ద్వారా అవగాహన పెంచుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో నేర్చుకోవాలి. నిపుణులు ఇస్తున్న సలహాలు ఏమిటి, ఏం చేస్తే మోసగాళ్ల బారిన పడకుండా ఉండవచ్చో గమనించాలి. దానివల్ల సైబర్ నేరగాళ్లు ఎలాంటి ఎత్తులు వేసినా, ఏం మాయమాటలు చెప్పినా వారి బారిన పడకుండా జాగ్రత్త పడవచ్చు.
మనందరి భాగస్వామ్యంతోనే మోసాలను అరికట్టవచ్చు. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా మన భారతదేశంలో ఉన్న ఎన్జిఓలు కావచ్చు, లేదా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, లేదా పోలీస్ వ్యవస్థ కావచ్చు, వీళ్ళు ముందుకొచ్చి ఈ మోసాలపైన ఒక గొప్ప అవగాహన కార్యక్రమాలు చేపట్టాలి. దానికంటే ముందు ప్రజలమందరం మనమంది ఏం చేయాలంటే మోసాలు జరుగుతున్న మోసాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి వాటిపై అవగాహన పెంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ బెస్ట్ మీడియం ఏంటి అంటే, బెస్ట్ మాధ్యమం ఏంటి అంటే న్యూస్ పేపర్ చదవడం కావచ్చు, లేదా టెలివిజన్ను చూడడం కావచ్చు, లేదా వెబ్సైట్ను చూడడం కావచ్చు.
కొత్త ఏడాదిలో అవగాహన పెంచుకోవాల్సిన మరో అంశం ఆరోగ్యం. కాలుష్యం, భూతాపం, వాతావరణ మార్పుల కారణంగా తరచూ అనేక ప్రకృతి విపత్తులు తలెత్తుతున్నాయి. కరువులు, తుపాన్లు, అధిక వేడి, అధిక చలి, వడగండ్ల వానలు ఇటీవల కాలంలో చాలా సాధారణంగా మారిపోయాయి. భూతాపం ఇంకా పెరిగిపోతే రాబోయే రోజుల్లో విపత్తులు మరింత పెరిగే ప్రమాదం ఉంది. అదే సమయంలో కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. తరచూ వ్యాధులు ముసురుతున్నాయి. రోగాల బారిన పడి ఒళ్లు హూనమవుతోంది. సకాలంలో వైద్యమందక మరణాలు కూడా సంభవిస్తున్నాయి. ఒక్కోసారి ప్రభుత్వ ఆసుపత్రుల్లో సకాలంలో వైద్యమందక ప్రైవేటు ఆసుపత్రుల్లో చేరి ఆర్థికంగా చితికిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆరోగ్య పరిరక్షణ అన్నది చాలా కీలకంగా మారిపోయింది. అందువల్ల కొత్త ఏడాదిలో ఆరోగ్యంపై ప్రజలంతా దృష్టి సారించాలి. ఎప్పటికప్పుడు శరీరంపై ఓ కన్నేస్తూ ఉండాలి. అవసరమైతే వైద్యుల వద్దకు వెళ్లి పరీక్షలు చేయించుకోవాలి. ఏదైనా తేడాగా ఉంటే చికిత్స తీసుకోవాలి. ప్రతినిత్యం మంచి ఆహారం తీసుకుంటూ ఉండాలి. జంక్ ఫుడ్లను దూరం పెట్టాలి. వ్యాయామం చేస్తూ ఉండాలి. యోగా, ధ్యానం, నడక వంటివి అలవాటు చేసుకోవాలి. చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. పెరుగుతున్న భూతాపం నేపథ్యంలో ప్రజలందరికీ ఆరోగ్య పరిరక్షణ కొత్త ఏడాదిలో మొట్టమొదటి తీర్మానం కావాలి.
ఇంటి మట్టుకు శుభ్రంగా ఉంటే చాలు అనే ఆలోచన మారాలి. ఎందుకంటే మన చుట్టూ ఉండే పరిసరాలలో మనం చెత్త పడేయడం వల్ల కూడా మనకు అనేక రకాల రోగాలు అనేవి వ్యాప్తి చెందుతాయి. వాటి వల్ల దోమలు పెరగడము, ఆ దోమలు మళ్ళీ మన ఇంట్లోకి వచ్చి మనకే ఇన్ఫెక్షన్లు కాజ్ చేస్తాయి. తర్వాత దోమలు కానీ ఈగలు కానీ లేకపోతే గాలి ద్వారా వ్యాప్తి చెందే వ్యాధులు కానీ ఎక్కువ అవుతాయి. సో ఏంటంటే చెత్తని ఖచ్చితంగా మనము తడి చెత్త పొడి చెత్తగా వేరు చేసి వాటిని జిహెచ్ఎంసీ వెహికల్లో మాత్రమే పంపించడము, లేక డిస్పోజ్ చేయడము. తర్వాత ఏంటంటే కాలనీలో ఎక్కడైనా డ్రైనేజ్ లీకులు అలాంటివి ఉన్నాయనుకోండి, వాటిని అట్లాగే మన బాధ్యత కాదు అని నిర్లక్ష్యం చేస్తే ఆ డ్రైనేజ్ వాటర్ వల్ల వచ్చే వ్యాధులు కూడా మళ్ళీ మనకే వస్తాయి. అవి ఎక్కడైనా డ్రింకింగ్ వాటర్ లో కలిసినా కూడా, లేకపోతే ఆ డ్రైనేజ్ వాటర్ వల్ల వ్యాప్తి చెందిన దోమలు, ఈగలు కానీ ఇంకే ఇన్ఫెక్షన్లు కానీ మళ్ళీ మనకే వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఇంటి వరకే శుభ్రంగా ఉంచుకోవడం మన బాధ్యత అని చెప్పేసి ఇంట్లో చెత్తను ఇంటి చుట్టుపక్కల పడేయడం కాకుండా మన ఇంటి చుట్టుపక్కల పర్యావరణ మన పరిసరాల పరిశుభ్రతను కూడా పాటించడం అనేది ఖచ్చితంగా మనకు చాలా ముఖ్యము.
కొత్త ఏడాది ఆరోగ్య పరిశుభ్ర భారతదేశాన్ని చూడవచ్చు. అందువల్ల కొత్త ఏడాదిలో పరిసరాల పరిశుభ్రత కూడా ఒక తీర్మానం కావాలి. కొత్త ఏడాదిలో ప్రజలంతా దృష్టి సారించాల్సిన మరో అంశం వృధాను అరికట్టడం. చాలామంది ఇంట్లో లేదా ఆఫీస్లో ఏదైనా వస్తువు చెడిపోతే మరమ్మతు చేస్తారు. మరికొంతమంది ఇతర ఆలోచన లేకుండా కొత్తది కొంటారు. తద్వారా పాతది చెత్తకుప్పలోకి చేరుతుంది. ముఖ్యంగా మొబైల్ ఫోన్ల విషయంలో ఇది ఎక్కువగా జరుగుతోంది. మొబైల్ ఫోన్లకు పనిచేసే శక్తి ఉన్నా దాని జీవితకాలాన్ని ముందే తగ్గించేసి పక్కన పెట్టేస్తున్నారు. ఖర్చులను కూడా పెంచుకుంటున్నారు. మార్కెట్లోకి కొత్త కొత్త మోడల్ మొబైల్ ఫోన్లు రావడం వల్ల కూడా పాత మొబైల్ ఫోన్ల చెత్త పెరిగిపోతోంది. అందరికంటే భిన్నంగా ఉండాలన్న ఉత్సాహంలో స్తోమతకు మించి కొత్త మొబైల్ను కొనుగోలు చేస్తున్నారు. అందువల్ల మొబైల్ ఫోన్ల చెత్తను అరికట్టాలంటే ప్రతి ఒక్కరూ అవి వాటి పూర్తి జీవితకాలం పనిచేసే వరకు ఆగాలి. మార్కెట్లోకి కొత్త మోడల్ వచ్చిందని చెప్పి ఉన్నవాటిని మధ్యలోనే పక్కన పెట్టేయడం ఆపేయాలి. దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తెరిగితే మొబైల్ చెత్త నియంత్రణలోకి వస్తుంది. ప్రజల ఖర్చు కూడా తగ్గుతుంది. అందువల్ల కొత్త ఏడాదిలో ప్రతి ఒక్కరూ దీన్ని కూడా ఓ తీర్మానంగా చేసుకోవాలి.